వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈ రోజు అయితే కనుక పూర్వంలో మా అమ్మమ్మ వాళ్ళు చేసే మిఠాఖానా అంటే కనుక స్వీట్ రైస్ అనమాట. దానికోసం నేను ఇక్కడ బెల్లం తురుము తీసుకున్నానండి. బెల్లం తురుము వచ్చేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ దగ్గర తీసుకున్నాను. సరిపోయినట్టుగా బెల్లం పోతుంది చిక్కు పైన సరిపోయినట్టుగా నేను బెల్లం తురుము అనేది తీసుకున్నానండి. ఇక్కడ కొద్దిగా వాటర్ అనేది వేస్తున్నాను. అంటే కనుక మనకు సీరా టైప్ రావాలా కదా, షరప్ బెల్లం షరప్ రావాలి. అందుకనేసి ఇక్కడ నేను రైస్ ఆల్రెడీగా నేను రైస్ అనేది చేశానండి, వండేసాను. ఇక్కడ మనము బెల్లం అనేది కరిగించుకోవాలా బాగా, పాకం రావసరం లేదు, బెల్లం కరిగితే చాలు. చూస్తున్నారు కదా, రైసు దగ్గర ఒక కేజీ రైస్ అండి. ఇక్కడ ఒక కేజీ రైస్కి నేను ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ పైన బెల్లం తురుము అనేది యాడ్ చేశాను. అది బాగా కరగాలండి. అది కరగంత వరకు మనము వెయిట్ చేద్దాం. ఇక్కడ మనకు పాకం అనేది ఇలా కరిగింది కదండి. ఇప్పుడు నేను మాత్రం ఇక్కడ జల్లడి పెట్టేసి నేను వారుస్తున్నాను పాకానికి. మనకు పాకం అంటే బెల్లం పాకంలో ఏవైనా ఉండొచ్చు నలకలు కదా, అందుకనేసి నేను ఇక్కడ పాకంలో జల్లెడ పెట్టేసి పాకం పట్టిన తర్వాత ఇలాగ ఎంతైనా సేఫ్టీ అనమాట. మనం రైస్ కుక్ చేసిన తర్వాతనే ఇలాగ మిఠాఖానా అనేది చేసుకుంటే తీయ తీయగున్న అన్నము చాలా బెటర్ అండి. ఎందుకంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది, ఎవరికి రానోళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఇలాగైతే. ఇప్పుడు మనం ఇక్కడ పట్టేసాం కదా, జల్లెడతో పాకం పట్టేసి ఇలాగ వదిలేస్తున్నాం రైస్ లేకి. ఇప్పుడు మనం బాగా కలిపేయాలన్నమాట. రైస్ ఇలాగా బెల్లం పాకం వేసాం కదా, ఇలా రైస్ బాగా పట్టాలి. ఇలా పట్టాలంటే మనం మొత్తానికి ఇప్పుడే వేడి మీద కలిపేసామనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది మనకు రైస్. ఈ మధ్యకాలంలో చాలామంది షుగర్ షుగర్ అనేసి షుగర్తో తినడం లేదు కదా, పంచదార అంటే కనుక చాలా భయపడుతున్నారు. అందుకనేసి నేను పూర్వంలో మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు స్వీట్ అన్నం అంటే చాలామంది బెల్లంతోనే చేసేవాళ్ళండి. అందుకనేసి నేను ఇక్కడ బెల్లంతోనే చేసానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా మంచి బెల్లం కలరే వచ్చింది మనకు. ఇంకా ఇందులో ఫుడ్ కలర్స్ అనేది మనం ఏం యాడ్ చేయకూడదండి. మామూలుగా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ కొద్దిగా ఎండి కొబ్బరి, జీడిపప్పు ఇలాంటివి మనం మనకు నచ్చినవి మనం ఇక్కడ ఫ్రై చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటే కనుక సరిపోతుందండి. ఇప్పుడు ఒక్కసారి నేను ఇంకా మూసి ఇలా వదిలేస్తాను, పర్వాలేదు. చల్ల ఇది చల్లగా అయిపోయింది అనుకోండి పీల్చేస్తుంది అనమాట, బెల్లం అనేది అన్నానికి పీల్చేస్తుంది. ఇప్పుడు ఇలా కవర్ చేసి వదిలేస్తాను నేను. ఇప్పుడు నేను గీతో అనేది డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేస్తాను గీతో. ఇక్కడ చిన్నది నేను గిన్నె పెట్టానండి. ఇప్పుడు చూడండి నెయ్యి అనేది మనకు బాగా నిండుగా వేయండి. మిఠాఖానా లేకి నెయ్యి ఉంటేనే మనకు చాలా బాగుంటుంది. అందుకనేసి నేను నెయ్యి గుప్తంగా వేస్తున్నాను. ఇది నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత మనము ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అనేటివి యాడ్ చేసుకొని గీతో పాటు వేసేద్దాము. లేట్ ఏం లేదు, గీతో పాటు అలాగే వేసేద్దాం.
ఇప్పుడు మనకి ఎండు కొబ్బరి ఫాస్ట్ కుక్ అవుతా అంటే ఫ్రై అయిపోతుంది, జీడిపప్పు కొద్ది లేట్గా అవుతుంది. అందుకనేసి నేను పైన వచ్చేసి ఎండు కొబ్బరి వేసి కింద అడుగున మాత్రం జీడిపప్పు వేసానండి. ఈ కొద్దిగా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం నెయ్యితో సహా వంపేస్తున్నాం కదా, ఇబ్బంది ఏమీ లేదు. ఇలాగా మంట మాత్రం చాలా కొద్దిగా తగ్గించుకోండి. ఇది నాకు గిన్నె చిన్న గిన్నె అనేది చాలా మంద పాత్రం అనమాట. అందుకనేసి నేను మీడియం మీద పెట్టేసి ఫ్రై చేస్తున్నాను. మీది ఏమైనా పల్చగా ఉందనుకోండి గిన్నె, ఆ దాని మీద ఏమవుతుందంటే ఫాస్ట్గా మాడిపోతాయి అన్నమాట. ఇక్కడ నేనైతే కనుక మందం పెట్టాను కాబట్టి కొద్దిగా అటు ఇటు అయినా కానీ సరే నేను జాగ్రత్తగా కలిపేస్తానండి. లైట్ బ్రౌన్ వస్తే కనుక చాలు మనకు, అందుకనేసి కొద్దిగా కలుపుతూనే ఉందాము ఫ్రై అయ్యేంత వరకు. ఇప్పుడు అంతే చాలండి. మరి ఎక్కువసేపు అయితే ఇంకా కొద్ది కొబ్బరి అనేది చేదు అనేది వచ్చేస్తుంది. ఇలాగ వేసేయడమే డ్రై ఫ్రూట్స్ వెంటనే వేసేయండి. ఇలాగా లైట్ బ్రౌన్ కలర్ ఉంటే చాలు. మళ్ళీ లేదంటే ఎక్కువ ఫ్రై అయ్యింది అనుకోండి మీకు ఎలాగొస్తుందో తెలుసా, నల్లగా మాడిపోయినట్టుగా చేదు వచ్చేస్తాయి. జీడిపప్పు కానీ కాజు కానీ చేదు వచ్చేస్తాయి. ఇది మనం మొత్తం ఘీ అనేది ఇలాగ యాడ్ చేసేసి ఇలాగ వేసేసామన్నమాట. పైనుండి కొద్దిగా ఇలాచి పౌడర్ వేసేస్తాను. ఇంకా ఇందులో ఘీ చేశాను కదా, అందుకనేసి కొద్దిగా రైస్ అనేది ఇలా కలిపేసి ఇలా వేసేద్దాం. ఏది వేసి అవ్వకూడదు, ఏది వేసి అవ్వకూడదు, మనకు ఫ్రీగా అయితే ఏం రాదు కదా. అందుకనేసి ఇలా చేసేస్తే కనుక మనకు పూర్వకాలంలో చేసిన మిఠాఖానా రెడీ అండి. ఇది వారం రోజులైనా కానీ సరే చెక్కు చెదరకుండా ఉంటుంది. ఎందుకంటే నేను పాకం పట్టేసి బెల్లం పాకం పట్టేసి వేసాను అనమాట. అందుకనేసి మనకు ఒక వారం అయినా కానీ సరే నిలువ ఉండే మిఠాఖానా. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగైతే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Bye bye, see you, tata, Allah Hafeez. మా యూకి చూడండి ఎంత సైలెంట్గా ఉన్నాడో. ఈ యూకి కూడా సైలెంట్గా ఉన్నాడు ఈరోజు, రేయ కూడా సైలెంట్గా ఉన్నాడండి. చూస్తున్నారు కదా, గుమ్మ గుమ్మలాడే మిఠాఖానా మీద నేను ఇక్కడ కొద్దిగా ఇలాచి పైనుండి వేస్తేనే, పైనుండి వేసేసి అలా ప్లేట్ మూసేయండి. మంచి సువాసన అనేది రైస్కి అలా పట్టేసి ఉంటుంది. మిఠాఖానా తింటప్పుడు సూపర్గా ఉంటుంది. మా అమ్మ అమ్మమ్మలు అందరూ గుర్తుకొస్తున్నారు నాకు ఇలా చేస్తుంటే ఇంకా.